Welcome to First Guru TV. పరమశివుడు అంటే పరమశివుని గురించి మనందరికీ చాలా రకాలైనటువంటి కథలు వినే ఉంటాం ఆయన గురించి. అయితే ఇక్కడ పరమశివునికి కూడా దశావతారాల గురించి చాలా తక్కువ మంది మాత్రమే వినుంటారు. ఆ దశావతారాలు ఏంటి, దాన్ని ఎందుకు ఆ దశావతారాలని ఆయన ఎత్తవలసి వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముందు మీరు కనుక పరమశివుని భక్తులైతే తప్పనిసరిగా మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మహాశివునికి సంబంధించి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. శ్రీ మహావిష్ణువు ధరించినటువంటి దశావతారాల గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ శివుడు కూడా ఇక్కడ భిన్న సందర్భాల్లో అంటే వివిధ సందర్భాల్లో ప్రధానమైనటువంటి 10 అవతారాలు కూడా ధరించారట. ఒక్కో అవతార సమయంలో శక్తి కూడా ఒక్కొక్క పేరుతో ఆయన భార్యగా అవతరించి ఆ అవతారాల గురించి ప్రతిరోజు కనుక మనం కనుక అంటే పఠించిన, మననం చేసుకున్న, తలుచుకున్న, చేసుకున్నటువంటి ఆ విధంగా ఎవరైతే చేస్తున్నటువంటి భక్తులు ఉంటారో వారికి ఆ శివుని శివాని సర్వశుభాలు కూడా చేకూరుస్తారనేసి కూడా మనకు చెబుతూ ఉన్నారు పెద్దలు. ఇక్కడ దీనికి ఒక కథా సందర్భం కూడా ఉంది. ఈ దశావతారాలకు సంబంధించి కూడా మనం చూడొచ్చు. అయితే సర్వశుభాలను చేకూరుస్తారని మనకు తెలుసు. మామూలుగా పరమశివుడు అంటేనే, అంటే శివపార్వతులు అనగానే మనకు అంతా గుర్తొస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కథా సందర్భం కనుక మనం చూసినట్లయితే శివ మహాపురాణంలోని ఇక్కడ శతరుద్ర సంహిత 17వ అధ్యయనంలో ఉన్నటువంటి విషయం గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. అంటే శివభక్తులు తమ ధర్మాలను పాటిస్తూ శివ దశావతార విషయాలను విన్నా చదివినా వీరందరికీ కూడా మంచి శుభ ఫలితాలు కూడా, అంటే వారి జీవితంలో ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులున్నా కష్టాలు ఉన్నా ఇవన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా విశేషమైనటువంటి సుఖాలు కూడా వీరందరికీ కూడా లభిస్తాయి. ఇక్కడ మనం Mahakalavataram మొదలు పెడితే అక్కడి నుండి మొదలవుతుంది. అంటే శివుడి 10 అవతారాల్లో మొదటిది Mahakalavataram. అంటే ఈ అవతారంలో శక్తి మహాకాళి అంటే మహాకాళిగా ఉండి తనను సేవించినటువంటి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. మహాకాలుడు ఇక్కడ భక్తుని ముక్తిని కూడా కల్పిస్తూ ఉంటాడు. అంటే శివుడు రెండో అవతారం తారనమాట. ఈ అవతార సమయంలో కూడా శక్తి తార అనే పేరున ఈ స్వామిని అనుసరించి ఉంటుంది. ఇద్దరు తమ సేవకులకు అంటే భక్తులకు ముక్తిని కూడా ప్రసాదిస్తూ ఉంటారు, భక్తితో ఎవరైతే వీరిని సేవిస్తారో. ఇక మూడో అవతారంగా మనకు చూసినట్లయితే బాలభువన సేయుడు. బాలభువన సేయుడు.
Balabhuvaneshuda అని అనమాట. Balabhuvaneshuda అంటే ఈ అవతారంలో శివుడు ఇల్లాలుగా పార్వతీదేవి ఉంటుంది. అంటే ఆమెని ఇక్కడ బాలభువనేశ్వరి అనే పేరున మనం ఇచ్చేసుకుంటాం, అంటే అనుసరిస్తూ ఉంటుంది ఆమె పార్వతీదేవి గారు. ఆయనను అనుసరించి అంటే పరమశివుని అనుసరిస్తూ ఉంటుంది ఈ పేరుతో. అప్పుడు ఆ తల్లి తమ భక్తులకు సుఖాలను కూడా ప్రసాదిస్తూ ఉంటుంది ఆ రకంగా. ఇక మహాశివుని యొక్క నాలుగో అవతారం కనుక మనం చూసినట్లయితే ఇక్కడ Shodashrividyeshuda. ఈ అవతారంలో పార్వతి షోడశి శ్రీ విద్యాదేవిగా ఉంటుంది. ఈ దేవత ఆరాధనలో భక్తులకు భుక్తి ముక్తి సుఖాలు కూడా లభిస్తూ ఉంటాయి. ఇక ఐదో అవతారం మనం భైరవుడు. అప్పుడు పార్వతీదేవి భైరవిగా ఉంటూ ఉపాసకులను అలాగే భక్తులను సర్వసుఖాల్లోనూ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. శివుడి ఆరో అవతారమే చిన్న మస్తకుడు. అప్పుడు అంటే చిన్న మస్తకిగా ఇక్కడ పార్వతీదేవి అవతరించి భక్తులను కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది. అలాగే ధూమవంతుడు అనేది కూడా శివుని ఏడో అవతారంగా చెప్తూ ఉంటారు. ఈ అవతారం అప్పుడు పార్వతీదేవి ధూమావతి అనే పేరును కూడా ఆమె ఉంటుంది. అలా ఉపాసకులకి అలాగే కొంగు బంగారంగా ఈ ఇక్కడ పరమశివుడు కావచ్చు, పార్వతీదేవి అమ్మవారు కావచ్చు, ఈ అవతారంలో అంటే ధూమావతిగా ఇక్కడ ఆమె శివుణ్ణి అనుసరిస్తూ పరమశివుణ్ణి అలాగే ఇక్కడ అమ్మవారిని ఈ అవతారంలో కనుక ఎవరైతే భక్తితో శ్రద్ధతో పూజిస్తూ ఇచ్చే ఉపవాసం చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అంటే మంచి, అంటే ప్రతిదీ వాళ్ళు ఏదైనా జీవితంలో పనిచేస్తే అది కొంగు బంగారంలా మారిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక మంచి జరుగుతుంది, సక్సెస్ సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ అవతారంలో ఆది దంపతులు కూడా ఉంటారు. అంటే ఈ విధంగా కూడా పరమశివుడు అలాగే పార్వతీదేవి ఈ అవతారంలో కూడా భక్తులకి మంచి చేస్తూ ఉంటారు. ఇక శివుని ఎనిమిదో అవతారం పేరు బగలాముఖుడు. ఇక్కడ అమ్మవారు అప్పుడు బలగాముఖి అనే అవతారంతో కూడా ఆ తల్లి ఆ అవతారం ఎత్తినప్పుడు పరమశివుడు ఆమె కూడా బలగాముఖి అని కూడా అవతారం ఎత్తి అక్కడ ఇది చేస్తూ ఉంటుంది. మహానంది అనే పేరుతో కూడా ఇక్కడ ఉంటుంది. ఇక తొమ్మిదో అవతారం పేరు మాతంగుడు. అంటే ఈ అవతారంలో పార్వతీదేవి కూడా మాతంగిగా ఉంటుంది. ఇక్కడ కమలుడు అనే పేరున్నటువంటి అవతారంలో శంభుడి 10వ అవతారంగా చెప్పుకోవచ్చు. అప్పుడు పార్వతీదేవి కమల అనే పేరున ఉండేటువంటి భక్తులను రక్షిస్తూ ఉంటుందట. అంటే ఈ 10 అవతారాలను, ఈ 10 అవతారాలలో అమ్మవారు అంటే శివపార్వతులు ఇద్దరూ కూడా రకరకాల సందర్భాల్లో రకరకాల అవతారాలు ఎత్తుతూ అటు స్వామివారు పరమశివుల వారు ఏ విధంగా అయితే అవతారం ఎత్తితే అదే పేరుతో అమ్మవారు కూడా అవతారం ఎత్తి భక్తులను రక్షిస్తూ వారి కోరికలను కూడా తీరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ 10 అవతారాలు ఎవరైతే తమను ఆరాధించే భక్తులు ఉంటారంటే పరమశివుడు పార్వతీదేవిని ఆ అవతారం ఎత్తినప్పుడు ఆ రకంగా ఎవరైతే ఆరాధిస్తూ భక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా వెన్నంటే ఉండి వారికి జీవితంలో మేలును కూడా చేకూరుస్తారట అమ్మవారు అలాగే శివయ్య. ఇలాంటివి 10 అవతారాల గురించి ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే ఇక్కడ తంత్రశాస్త్రాల్లో కూడా అవతారాలకు సంబంధించి ఒక విశేషంలా కూడా ఉన్నాయి, విశేషాలు కూడా ఉన్నాయి. ఈ అవతారాలన్నీ విడిగా కన్నా తంత్రశాస్త్రాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ తంత్రశాస్త్రాల్లో కనిపించేటువంటి పార్వతీదేవి అవతారాలు తమ భక్తుల శత్రువులను కూడా సంహరించడం, దుష్టులను కూడా శిక్షించడం, నిత్యం బ్రహ్మ మర్చస్సును పెంపొందిస్తూ ఉండడం చేస్తుంటారట. కాబట్టి మహాకాలాది శివదశావతారాలు శక్తితో కూడి ఉండి భక్తులను కూడా ఆదుకోవడం అనేది కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. అంటే ఈ తంత్రశాస్త్రానుసారంలో చెప్తూ ఉంటారు. కాబట్టి తంత్రశాస్త్రానుసారం ధూమావతి, బలగాముఖి లాంటి శక్తులున్నటువంటి వారు విడివిడిగా మంత్రాలను, ఉపవాస విధులను కూడా ఉన్నాయి. ఇవన్నీ సంపూర్ణంగా తెలిసినటువంటి లేదా తెలిసి తెలియకపోయినా ప్రతిరోజు ఉదయం మీరు కనుక ఈ దశావతారాలలో శివశక్తులను స్మరించడం, అలాగే పుణ్యప్రదమనేసి కూడా మన శివపురాణంలో వివరించారట.
చెప్తున్నారు పెద్దలు ఇవన్నీ కూడా. కాబట్టి తప్పనిసరిగా మహాశివుని 10 అవతారాలు, అలాగే అమ్మవారు కూడా మహాశివుడు 10 అవతారాలు ఎత్తినప్పుడు అమ్మవారు కూడా 10 అవతారాలు ఎత్తారు. కాబట్టి ఈ పేరుతో మీరు స్మరించిన మనకు జీవితంలో అన్నీ కూడా మంచి జరుగుతాయనేసి కూడా పెద్దలు, గురువులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా కూడా ఆ శివపార్వతులు రకరకాల అవతారాలు, ఇవి దశావతారాలు ఉన్నాయి కాబట్టి ఆ రకంగా వారిని కూడా కొలవండి. వారి అనుగ్రహంతో మీరందరూ కూడా జీవితంలో సంతోషంగా, ఆనందంగా ప్రతి పనిలో విజయం చేకూరుతూ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషంతో ఉండాలని కూడా కోరుకుంటుంది మా First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఆ శివపార్వతులు అలాగే వారు దశావతారాలు అవతారాలు ఎత్తారు కాబట్టి ఆ దశావతారాలు అనుగ్రహం కూడా ప్రతి ఒక్క భక్తులకు ఉండాలని కోరుకుంటుంది మా First Guru TV. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.